Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ట్రైలర్ అంటే టీజర్ టైంలో ఒక చర్చ అయితే జరిగింది. అంటే ఎన్టీఆర్ గారిని తక్కువ చూపించారు, హృతిక్ రోషన్ గారు ఎక్కువ చూపించారని చెప్పేసి అప్పుడు ఒకటి జరిగింది. ఇప్పుడు మరి ట్రైలర్ తర్వాత రెస్పాన్స్ ఎలా ఉంది? మీరు రివ్యూ ఏంటి సార్ ఈ ట్రైలర్ పైన?
అంటే ట్రైలర్లో ఇద్దరికీ సమానమైనటువంటి ప్రాతినిధ్యం ఉన్నట్టుగానే కనిపించిందండి.
ఓకే.
ట్రైలర్ స్పేస్ ప్రకారం కొలతేసినా కానీ ఇద్దరూ సమానంగానే కనిపించారు. కాబట్టి ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఉంటుంది సినిమాలో అని నేనైతే అనుకోవడం లేదు.
ఓకే.
మొదట్లో ఎన్టీఆర్ క్యామియో రోల్ అన్నట్టుగా చెప్పారు, అనుకున్నారు, వాళ్ళు చెప్పలేదు, మేకర్స్ చెప్పలేదు, కానీ ప్రపంచం అలా అనుకుంది.
ఓకే.
అయితే ఇప్పటివరకు రిలీజ్ అయినటువంటి రెండు ట్రైలర్స్లోనూ ఆ వాతావరణం అయితే లేదు. ఈరోజు రిలీజ్ అయిన అంటే ఒక చిన్న కన్ఫ్యూజన్ని డ్రైవ్ చేసేటువంటి ప్రయత్నం అయాన్ ముఖర్జీ ఈ ట్రైలర్స్ ద్వారా చేశాడు నాకు అనిపించింది.
ఓకే.
అంటే జనరల్గా స్పై స్టోరీ అన్నప్పుడు స్పై అవతలకి వెళ్ళినప్పుడు కొల్యూడ్ అవ్వచ్చు కూడా కొన్ని సందర్భాల్లో. అయ్యి తనే విలన్ అంటే ఒక విలన్ని హతమార్చడానికి వెళ్ళి తనే విలన్గా మారిపోయినటువంటి కథలు కూడా ఉన్నాయి చరిత్రలో. కాబట్టి ఆ తరహా స్టోరీలో ఎక్కడైనా ఒక స్పై అవతల టీంతో కొల్యూడైపోయి తన దేశానికి ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఇంకొక స్పైని ప్రయోగించటం, ఆ స్పై వెళ్ళి అంటే తన తను ఏ స్పైనైతే చూసి ఇన్స్పైర్ అయ్యి లైన్లోకి వచ్చాడో అదే స్పై అక్కడ వాళ్ళతో చేరికైపోయి ఈ వ్యతిరేక వాతావరణం కల్పిస్తున్నాడు అని అనిపించినప్పుడు యువతల వ్యక్తి గాయపడి తన గురువుతో యుద్ధానికి తర తరలబడాల్సినటువంటి ఒక పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
ఆ తరహా కాన్ఫ్లిక్ట్ ఏవైనా ఈ కథలో బిల్డ్ చేస్తున్నారా ఈ రెండు క్యారెక్టర్ల మధ్య అనేది ఒక డౌటు మొదలైంది. అంటే ఇంతకుముందు వచ్చినటువంటి ట్రైలర్ నుంచి ఈ ట్రైలర్లో అటువంటిది ఉండకపోవచ్చు అన్న హింట్ ఇస్తూ నడిచింది. అంటే ఇద్దరు భారతదేశం కోసమే కోట్లాడుతున్నారు అన్నట్టుగా ఒక నెరేటివ్ బిల్డ్ చేసే ప్రయత్నం చేశాడు. అంటే ఆ ట్రైలర్ నుంచి ఆ అభిప్రాయం కలిగించి ఈ ట్రైలర్ నుంచి ఆ అభిప్రాయం ఉండకపోవచ్చు అన్న టోన్లో కనిపించి తద్వారా సినిమాలో ఏముండబోతోంది అనేటువంటి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఆడియన్సు ఊహలకి అతీతంగా కథ నడపటం, సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్తో కథ నడపటంగా ఈ సినిమా ఉండబోతోంది అనేదైతే ఈరోజు రిలీజ్ అయినటువంటి ట్రైలర్ నుంచి అర్థమైంది.
ఓకే.
మేబీ థియేటర్కి ఆడియన్స్ని రప్పించడం కోసం చాలా కష్టపడుతున్నాడు ఆయన. ప్రతి ట్రైలర్లోనూ ఒక అంటే కొన్ని లీడ్స్ ఇస్తున్నాడు.
ఆ లీడ్స్ ఇవ్వటము, మళ్ళీ తనిచ్చినటువంటి లీడ్స్ని తనే కాంట్రడక్ట్ చేయటము, ఇలాంటి కార్యక్రమం చేయటం ద్వారా ఒక క్యూరియాసిటీ బిల్డ్ చేస్తున్నాడు ఆడియన్స్లో. ఇది వర్కౌట్ అయ్యి ఆగస్టు పద్నాలుగు ఆ సినిమా రిలీజ్ అయిన రోజున థియేటర్లకి అభిమానులు పోటెత్తుతారనే అనుకుంటున్నాను నేను. అంటే ఇద్దరు ఇమేజ్ భారీగా ఉన్నటువంటి హీరోలే. వీళ్ళిద్దరి మధ్య యుద్ధము స్నేహము ఏముంటుంది, యుద్ధం ఉంటుందా స్నేహం ఉంటుందా, వీళ్ళు గురు శిష్యులా లేకపోతే ఏమిటి, ద్రోణుడి మీద ఏకలవ్యుడు తిరగబడితే ఎలా ఉంటుంది, ఇలాంటి రకరకాల కాన్ఫ్లిక్ట్లు ఈ కథలో నడుపుతున్నారు. కానీ ఇప్పటి వరకు వాళ్ళు చూపించిన ట్రైలర్స్లో ఎక్కడా కూడా కౌంటర్ పార్ట్ ఏమిటి అనేది ఎక్కడా రివీల్ చేయట్లేదు. కౌంటర్ పార్ట్ అంటే ఇన్ the sense అసలు వీళ్ళిద్దరూ ఏ మిషన్లో ఉన్నారు, అలాగే అవతల వైపు శత్రువులు ఎవరు, అటువైపు ఏవైనా కొత్త తరహా శత్రుత్వాన్ని తీసుకొచ్చారా, శత్రువుల్ని మోహరించారా అనే వాతావరణం జోలికి అసలు వెళ్ళ. వీళ్ళు ఈ రెండు క్యారెక్టర్స్ గురించి మాత్రమే డిస్క్రైబ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. రేపు ఇక్కడ కూడా ఈవెంట్ చేస్తారట, హైదరాబాద్లో కూడా ఒక ఈవెంట్ ఉంటుంది. అంటే ఆ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నటువంటి నాగవంశీ గారి అభిప్రాయం ఇది.
ఓకే.
ఇక్కడ కూడా ఒక భారీ ఈవెంట్ చేయాలి, సినిమాని ప్రమోట్ చేయాలంటే ఆయన దీన్ని ఒక పాన్ ఇండియా మార్కెట్లో లోకల్ మార్కెట్కి టేక్ ఓవర్ చేసినటువంటి సినిమాగా చూడటం లేదు. ఆయన స్ట్రైట్ తను నిర్మించినటువంటి చిత్రంగానే చూస్తున్నాడు. ఇది చూస్తూ ఒక ఈవెంట్ చేసేటువంటి ప్రయత్నంలో ఉన్నాడు.
ఓకే.
ఈ ఈవెంట్ తర్వాత ఇంకొంచెం హైప్ వచ్చేటువంటి అవకాశం ఉంది ఈ సినిమాకి. అంటే థియేటర్కి జనాల్ని రప్పించడం అంటే విజువల్గా మాత్రమే కాదు, ఆడియో పరంగా కూడా హై క్వాలిటీ ఆడియో వాడారు. దీనిలో ఇప్పటివరకు ఉన్నటువంటి సౌండ్ సిస్టమ్స్ కంటే కూడా అడ్వాన్స్డ్ సౌండ్ టెక్నాలజీ ఏదో వాడినట్టుగా చెప్తున్నారు.
ఓకే.
అంటే థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ ఇస్తే తప్ప జనాలు థియేటర్లకి రారు అనేటువంటి అభిప్రాయంలో వాళ్ళకి హోమ్ థియేటర్స్లోనూ అలాగే వాళ్ళ ఫోన్స్లోనూ దొరకనటువంటి కొన్ని ఇవి అంటే కొన్ని ఎలివేషన్స్ థియేటర్లో క్రియేట్ చేసేటువంటి ప్రయత్నం. ఈ ప్రయత్నం వార్ టూలో చాలా ఎక్కువ జరిగినట్టుగా అనిపిస్తోంది.
ఓకే.
అందుకని థియేటర్లకి జనాల్ని రప్పించటము, అలాగే లీకేజీ ఇష్యూ నుంచి ఓవర్కమ్ అవటం, ఈ రెండు ఈ సినిమా ద్వారా సాధించాలని యష్రాజ్ ఫిల్మ్స్ వాళ్ళు అనుకుంటున్నట్టుగా అనిపిస్తోంది.
ఓకే.
ప్రొడక్షన్ వాల్యూస్ చాలా హై లెవెల్లో ఉన్నాయి. ఆ ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది హాలీవుడ్ లెవెల్లో వెళ్ళారు. హాలీవుడ్ లెవెల్లో వెళ్ళారని జనాలు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు హాలీవుడ్ అలాగే టాలీవుడ్, మాలీవుడ్ ఇలాంటి వైర్ గొడవలేం లేవు, గోడలు లేవు, గోడలు చెదిరిపోయినాయి. ఎవరైనా ఏ రేంజ్ సినిమా అయినా తీసేస్తున్నారు.
తీయగలుగుతున్నారు, అలాగే పోటీ పడగలుగుతున్నారు. ఈ పోటీ వాతావరణంలో సౌత్ ఇండియన్ సినిమాలు నార్త్ ఇండియన్ సినిమాల మీద యుద్ధం చేస్తున్నటువంటి వాతావరణంలో అట్నుంచి ఈ మార్కెట్లు కొల్లగొట్టడం కోసం సీరియస్గా ఒక ప్రయత్నంగా మొదలైనటువంటి సినిమా వార్ టూ.
ఓకే.
ఈ వార్ టూ అనేది ఒక రకంగా దీని విజయం బాలీవుడ్ ప్రొడక్షన్ హౌసెస్కి ఒక కొత్త మార్గాన్ని చూపించేటువంటి అవకాశం ఉంది. తద్వారా లోకల్ హీరోలు చాలామంది, అంటే వాళ్ళు లోకల్ కన్నడ సినిమాల్లో నటించేవాళ్ళు కావచ్చు, తెలుగు సినిమాల్లో నటించేవాళ్ళు కావచ్చు, తమిళ సినిమాల్లో నటించేటువంటి ఆర్టిస్టులు కావచ్చు, వీళ్ళందరికీ నేషనల్ వైడ్ క్యారెక్టర్స్ దొరుకు దొరికే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు మొత్తం అందరూ నటీనటులు అన్ని సినిమాల్లోనూ నటించేటువంటి ఒక వాతావరణం క్రియేట్ చేయటం అనేది వార్ టూ నుంచి జరగబోతోంది అనేది అనిపిస్తోంది.
ఓకే.
ఇది ఈయన ఎక్స్టెన్షన్ ఎన్టీఆర్కి ఎక్స్టెండ్ అయినటువంటి వరల్డ్ మార్కెట్లో కూడా ఈ సినిమా ప్రమోట్ అయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. అందుకని ఆ మార్కెట్ని కూడా దృష్టిలో పెట్టుకుని క్వాలిటీ విషయంలో వీళ్ళు ఎక్కడా రాజీ పడలేదు. డెఫినెట్గా ఈ సినిమా కొత్త రికార్డులు క్రియేట్ చేసే దిశగా ఉంది. చూడాలి మరి ఏ రేంజ్లో ఇది పుష్పకి ఛాలెంజ్ విసురుతుంది అనేది చూడాలి.
Okay sir.